శ్రీమాత్రే నమః. Lalita Sahasranamamu నలభై మూడవ శ్లోకము మరియు అర్థము. శాంకరి శ్రీకరి సాధ్వి శరశ్చంద్ర నిభాననా శాతోదరి శాంతిమతి నిరాధారా నిరంజనా. అమ్మ శక్తి రూపిణిగా వేర్వేరు సందర్భాలలో విశ్వశ్రేయస్సు కోసం వివిధ అవతారాలలో జన్మించినది. అమ్మ అమితమైన సౌందర్యముతో శరదృతువు నాటి పౌర్ణమి చంద్రుడి వలె అందంగా, స్వచ్ఛంగా, ప్రకాశవంతంగా మరియు నిర్మలంగా ఉంటుంది. అద్భుతమైన పరిపూర్ణ సౌందర్యానికి అమ్మ ప్రతీక. దక్ష ప్రజాపతి కూతురు సతీదేవి. శంకరుడు శ్మశానవాసి. దక్షుడికి తన కుమార్తెని శంకరుడికి ఇచ్చి వివాహం చేయడం ఇష్టం లేదు. అమ్మ సతీదేవి నిరాధారగా, స్వతంత్రగా, ఎటువంటి ఆసరా, బాహ్య మద్దతు, ఆధారం మరియు పరిమితులకు అతీతమైనటువంటిది. అందువలన సతీదేవి తండ్రికి విరుద్ధంగా శంకరునిని వివాహం చేసుకుంది. దక్ష ప్రజాపతి యజ్ఞం చేయబోని కూతురు పట్ల కోపంతో శంకరునికి తప్ప ఇతర దేవతలకు ఆహ్వానం పంపినాడు. తండ్రి ఆహ్వానించకపోయినా సతీదేవి పుట్టింటి మీద ప్రేమతో యజ్ఞమునకు వెళ్ళినది. దక్షుడు శంకరుడిని శ్మశానవాసి అని బూడిద రాసుకుంటాడని నలుగురిలో తూలనాడగా శాంకరిగా సతీదేవి బాధ మరియు కోపంలో అగ్నిలోకి దూకి శరీరత్యాగం చేసి ప్రేమ, భక్తి మరియు అవమానములకు గల పరిణామాల యొక్క శక్తిగా నిలిచినప్పుడు అమ్మ శరీర భాగాలు వివిధ ప్రాంతాలలో పడగా ప్రజలు ఆ ప్రాంతాలను శక్తిపీఠాలుగా భావించి పూజిస్తున్నారు. మరొక సందర్భంలో దుర్గమాసురుడు అనే రాక్షసుడు అత్యంత తపశ్శక్తితో వరములు పొంది బ్రహ్మదేవుడి నుండి వేదాలను దొంగిలించగా ముల్లోకాలను ఇబ్బంది పెట్టసాగాడు. కరువు కాటకాలతో ప్రజలు బాధపడుతుంటే త్రిమూర్తుల యొక్క సమ్మేళిత శక్తితో దుర్గాదేవి జగన్మాతగా దుర్గమాసురుడిని సంహరించి ముల్లోకాలను రక్షించింది. శాకంబరిగా ప్రజలకు ఆహారాన్ని అందించింది. అమ్మ శక్తిగా దేవదేవుడు అయిన సృష్టికర్తతో లీనమై శ్రీకరిగా సంపద, శ్రేయస్సు, శుభం, సృజనాత్మకత, విజయాన్ని మరియు శ్రేయస్సును ప్రసాదిస్తుంది. అమ్మ శాంకరిగా, మహాసాధ్విగా, నిరంజనిగా, దోషరహితగా, మచ్చలేకుండా పౌర్ణమి నాటి చంద్రుని వలె స్త్రీ ధర్మం, శాంతము, నైతికత, నిబద్ధత, సమగ్రత, స్వచ్ఛత, స్పష్టత మరియు నిజమైన జ్ఞానాన్ని సూచిస్తుంది. జగన్మాతను పూజించడం ద్వారా మానవుడు ముక్తిని, జ్ఞానమును పొందగలడు. స్వస్తి.